హాయ్ హలో అండి అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఈవినింగ్ బ్లాగ్ ఇది. ఇదిగోండి టీ పెట్టేసి మాట్లాడుతూ ఉన్న, బయట ఫోన్ మాట్లాడుతూ ఉన్న. నా టీ చూడండి ఎలా అయిపోయిందో. మా వారు ఏం చేస్తున్నారు చూపిస్తాను. అంతకుముందే నేను మీకు ఒకటి చూపిస్తాను చూడండి. టట్టడా, ఇదిగోండి ఫిష్. మొన్నసారి మా వారు తెచ్చారు. ఇది ఫ్రై చేసుకోవడానికి మా ఊర్లో దీన్ని జిలేబీ ఫిష్ అంటారు. ఫ్రై చేసుకోవడానికి పప్పులో కానీ పచ్చడిలో చాలా బాగుంటుంది. ఇది మొన్న కొన్ని చేశాను, కొన్ని ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఇది తీసేసి ఇప్పుడు ఫ్రై చేయాలి. దానికి ముందు ఇప్పుడు ఫ్రిడ్జ్లో వేసి తీసి పెట్టాను కదా, పక్కన పెట్టి తర్వాత దాన్ని క్లీన్ చేసేదంతా నేను చూపిస్తాను. ముందు మా వారికి మాత్రం టీ కలిపియాలి. బయట పని చేస్తున్నాడు. మా వారికి టీ తీసుకెళ్ళి ఇస్తా. డాడీ ఆడున్నాడు ఏమండి? అదిగోండి మా వారు ఏం చేస్తున్నారు. మేము మోటార్ ఏం చేసుకున్నాం, మాకు వాటర్ వస్తుంది. మోటార్ బిగించేశారు. దానికి పైన అంటే మోటార్ తడవకూడదు కదా, అందుకే అలా చేయిస్తున్నాడు. ఇదిగో టీ. ఏ ముందు తాగేసేళ్ళు. దా అక్కడ కూర్చున్నారే, పురుగులు వస్తే ఏం చేస్తారు? ఆ మూల కూర్చున్నారు. మళ్ళీ ఈ పని కూడా చేయించాలండి. ఇక్కడ కూడా మేము ఏ ఆ చీపురు తీసుకొచ్చింది ఎవరు? చీపురు నిన్న కొనుక్కొచ్చాడు, ఆ చీపురు పాడు చేశారని. ఇంకా ఇది కూడా మొత్తం తీయించేసేయాలండి. ఇక్కడ కూడా బండ్లు వేయించేస్తాం మేము. ఇదంతా కూడా ఇవన్నీ బండ్లు వేయించేసేయాలి. ముందు మోటార్ పని అయిపోయింది. నేను కూడా టీ తాగేస్తాను. పిల్లలు రేపు సండే కదా, ఇల్లంతా రచ్చ రచ్చ చేస్తున్నారండి. నేను కూడా టీ తాగేస్తాను. టీ తాగిన తర్వాత ఫిష్ కలపడం అంత చూపిస్తాను. ఇదిగోండి మా వారు చెమటలు, పాపం స్కూల్ బస్కి వెళ్ళేసి వచ్చాడు. వచ్చి మళ్ళీ పనిలో కూర్చున్నాడు, ఫోన్ మాట్లాడుతున్నాడు. అయిపోయిందండి మోటార్ పని. చాలా హ్యాపీ అనిపిస్తుంది. మేము పైపు పద్దాక పైకి తీసుకెళ్ళి పట్టడం అనేది చాలా ఇదనిపించింది. కొన్ని కారణాల వల్ల వేయించుకోలేదు. అదిగోండి ఏం చేసుకున్నాము ఏం చేసుకున్నాము హ్యాపీ అనిపించింది. దాని చుట్టూ అది కట్టేయాలి. నెక్స్ట్ ఇక్కడ కూడా కొంచెం ఏదన్నా బండలు ఉంటే వేయించమంటున్నాను. ఇసుక ఎక్కువైపోయింది. చెట్లన్నీ పీకేసి నీట్గా అన్నీ తీసేసి బండలు వేయించుకోవాలి. పిల్లలు రాళ్ళు అందిస్తున్నారు. టీ తాగేసి మిగతా పని కంటిన్యూ చేసేస్తాను, ఓకేనా? ఈ వీడియో పూర్తిగా చూసేసేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మా వారు మోటార్ వేయించాం కదా, పైన అంతా కవర్ చేసేసి రాళ్ళతో కట్టేసేస్తున్నాడు. పైన ఒక బండ పెట్టేస్తాడు, అంటే వర్షానికి తడవద్దని చెప్పాడు. అది కొంచెం తడిచినా మళ్ళీ పాడైపోయిద్ది అన్నారు. పాపం స్కూల్ బస్కి వెళ్ళేసి వచ్చి మళ్ళీ రాత్రులు కదా ఎందుకు అలాగే వదిలేయడం అని చెప్పేసి కట్టేస్తున్నాడు.
ఇదిగోండి పని జరుగుతూ ఉంది. అత్తమ్మ హోటల్ అదిగోండి, దోశలు వేస్తూ ఉంది హోటల్. మా పిల్లలు ఆడుకుంటున్నారు. అలాగే ఈ పని నాకు వచ్చండి, కానీ నేను చేసేదాన్ని. కానీ మా వారు ఏంటంటే ఒకసారి చేశానంటే పద్దా చేయిస్తావని నేను చేయట్లేదండి అంటే అబ్బా అంటున్నాడు. సరే నేను వెళ్ళి ఇప్పుడు ఫిష్ ఎలా మ్యాగ్నేట్ చేసి పెడతారో నేను చూపిస్తాను. కొట్టుకోకండి అమ్మాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, క్లీన్ చేసేసాను. ఇప్పుడు ఇదేంటంటే దీంట్లోకి ఏమేమి వేస్తానంటే చూపిస్తాను. ఈ ఫిష్లోకి ఏంటంటే మసాలా వేసుకోరండి, చాలా వరకు చాలామంది వేసుకోరు. ఈ ఫిష్లో అవసరం లేదు. కొంచెం పసుపు, ఇదిగోండి కొంచెం ఉప్పు, అంటే ఉప్పు కూడా ఎక్కువ పట్టదు దీంట్లోకి, కొంచెం చాలు, అంటే ఒక స్పూను. ఇదిగోండి ఈ స్పూన్తో రెండు స్పూన్లు కారం, రెండు స్పూన్లు కారం, హాఫ్ స్పూన్ గరం మసాలా. ఇదిగోండి ఇప్పుడు దాన్ని బాగా మిక్స్ చేసుకుందాం. ఇదిగోండి ఇట్లా మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి. దీనికి ఏంటంటే అండి మధ్యలో ముళ్ళు ఇలా ఉంటుంది, ఇటుకి ఇటుకు ఉంటుంది, ఒక ముళ్ళే ఉంటుంది. ఈ చాపేరు జిలేబీ అని చెప్పాను కదా, మీ దగ్గర ఏమంటారో దీని పేరేంటో నాకు కామెంట్ చేయండి. కానీ పప్పులో కానీ పచ్చళ్ళలో కానీ చాలా బాగుంటుంది ఫ్రై, పిల్లలు కూడా తినచ్చు, ముళ్ళులు ఎక్కువ ఉండదు. కానీ తోకల్లో ముళ్ళులు ఉంటాయి అని అంటారు కదా మామూలుగా విడి చేపల్లోని, దీంట్లో ఏంటంటే తోకలు ఉంటాయి కదా, దాంట్లో ముళ్ళులు అసలు ఉండవు. ఈ చేపల్లోని ముళ్ళులు తోకల్లో ఎక్కువ అనిపించదు మామూలు చేపల కంటే. చాలా టేస్ట్ ఉంటుంది. మా పిల్లలకి మాత్రం చాలా ఇష్టం అండి ఫిష్ అంటే, ఫిష్ ఫ్రై చాలా ఇష్టము. ఎందుకంటే ముళ్ళులు ఉండదు కాబట్టి ఎక్కువగా ఇష్టపడతారు వాళ్ళు అన్నిటికంటే. ఇలా మ్యాగ్నేట్ చేసి పెట్టాను కదా, మూత వేసి ఒక పది నిమిషాలు పక్కన, అంటే ఒక హాఫ్ అన్ అవర్ అన్న పెట్టాలి, హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసి మిగతా పని అంతా చూసుకొని పిల్లల పని చూసుకొని వచ్చి అప్పుడు ఫ్రై చేస్తాను. వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది, ప్లీజ్ వీడియో చివరి వరకు చూసేయండి, ఓకేనా? హ్యాపీ బర్త్డే కేకా? హ్యాపీ బర్త్డే చేసి హ్యాపీ బర్త్డే వస్తుందని హ్యాపీ బర్త్డే కేక్ అంట. ఇదిగోండి వేసేసారు. ఇదిగోండి ఇంతవరకు కట్టాడు, ఇంకా కొంచెం సిమెంట్ అయిపోయిందన్నమాట. మళ్ళీ పాపం ఇప్పుడు వెళ్ళి రావాలి, ఎందుకంటే రేపు బిజీ, రేపు బయటికి వెళ్ళిపోతాడు కాబట్టి ఈలోపు పాడైపోయిద్దేమో కొత్త మోటార్ అని మళ్ళీ సిమెంట్కి వెళ్ళేసి వచ్చి మళ్ళీ మిగతాది కంటిన్యూ చేస్తాడు. పూర్తిగా అయిపోయిన తర్వాత మీకు క్లారిటీగా చూపిస్తాను. ఇంకా ఇక్కడ బండలు అవన్నీ వేపించి ఇక్కడ ఒక ట్యాప్ పెట్టించి ఇక్కడ ఒక ట్యాప్ పెట్టించి ఇంకా అంట్లు కడుక్కోవడానికి హైట్కి కానీ అన్నిటికీ ఇక్కడ ఇంకా క్లియర్గా ఇక్కడ ఇసుకలో సిమెంట్ కానీ అవి ముందు ముందు చేస్తాం. ఇంకా వీడియోలో మీకు క్లారిటీ తెలిసిద్ది. ఇంకా నేను వెళ్ళి ఇంకా మ్యాగ్నేట్ చేస్తున్నాను కదా ఫిష్, ఆ ఫిష్ ఇంకా అంతే, నేను మ్యాగ్నేట్ చేసి పెట్టాను కదండి, అది వెళ్ళి నేను ఫ్రై చేసేసి పిల్లలకు స్నానాలు చేయించాలి. ఈయనేమో మళ్ళీ సెంటర్కి వెళ్ళి రావాలి పాపం, స్కూల్కి వెళ్ళి వచ్చి ఇంక ఇదే పని మీద ఉండిపోయాడు. కానీ చాలా బాగుంది, బాగా కట్టాడు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఆయిల్ పోస్తే దీంట్లో వేడైన తర్వాత ఫిష్ వేసుకుంటాం. వారు ఇంకా పనిచేస్తున్నాడు. చెప్పాను కదా సిమెంట్ సరిపోలేదని చెప్పేసి. వేడి నీళ్ళు తిప్పావా? వేడి నీళ్ళు తిప్పాను. ఇంతవరకు కట్టాడు, సిమెంట్ అయిపోయింది. సిమెంట్ అయిపోతే బావని పంపించాడు తీసుకురమ్మని చెప్పేసి. మిగతాది కట్టాలి. అక్కడ ఫోన్ మాట్లాడుతూ ఉన్నాడు. స్నానం చేద్దరు పదండి, రండి రండి రండి. అమ్మా ఈ మోటార్ వల్ల ఈరోజు అంతా పనేనండి బాబు. ఇల్లంతా చూడండి అన్నీ కిందకి దించాడు. వేడైతే ఫిష్ దీంట్లో వేసేసుకోవడమే. నూనె వేడయింది, ఇదిగోండి. వస్తున్నా, ఇదిగోండి అవుతుంది. అత్తమ్మ కూడా అన్నం తింటుంది ఇప్పుడు. పిల్లలకి సాంబార్ ఉంది, ఫ్రై చేసి సాంబార్ వేసి అన్నం పెట్టేస్తా. వాళ్ళ స్నానాలు అయిపోయింది. మంచి వాసన వస్తుంది. ఇదిగోండి ఇవి తీసేసాను. నెక్స్ట్ నూనెలో వేసాను. పిల్లలకి కొంచెం సాంబార్ ఉంది, వేడి చేయాలి. వేడి చేసి వాళ్ళకి అన్నం పెట్టేస్తాను. ఫ్రెష్ అవుతున్నారు. ఇంక ఈ రోజుకి వీడియో ఇంతే. ప్లీజ్ వీడియోని చివరి వరకు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, ఓకేనా? పిల్లలకి అన్నం పెట్టేయాలి. ఇంకా చిన్న చిన్న పనులు ఉన్నాయి, చూసుకొని ఫ్రెష్ అయ్యి ఇంకా పడుకోవాలి. పిల్లలకి అన్నం పెట్టేసేయాలి. అయిపోయింది కదా, చేపల ఫ్రై అయిపోయింది కదా. ఇంకా అంటే అది మగ్గుతూ ఉంటుంది. పిల్లలకి అత్తమ్మకి ఇది ఇచ్చేస్తాను.